Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు నేనైతే బర్గర్ తింటున్నాను. బర్గర్ని టేస్ట్ చేసే ఉంటారు, బట్ ఇది వచ్చేసి మెక్డీ బర్గర్. సో నా favourite McD chicken burger. So మీరు కూడా ఒక్కసారి కనుక ట్రై చేసి ఉంటే తప్పకుండా నాకు కమెంట్లో తెలియచేయండి. ఎందుకు అంటే బర్గర్ ఫ్యాన్స్ ఇంతమంది ఉన్నారని నాకు కూడా తెలియాలి. వన్ ఆఫ్ my friend ఏమన్నారంటే బర్గర్ అనేది ఎవరు తినరు, వాళ్ళకి నచ్చదు అన్నారు. బట్ నేను ప్రూవ్ చేయాలి కాబట్టి మీరు తప్పకుండా నా కమెంట్లో తెలియచేయండి. బర్గర్ అయితే నాకు చాలా నచ్చింది. అసలు వీడియో కోసం కూడా ఆగాలనిపించలేదు, అంత టేస్టీగా ఉండి. ఈ బర్గర్ని నేను నార్మల్గా తిన్నాను అండ్ ఆల్సో లాస్ట్లో సాస్ కూడా వేసుకున్నాను. సో మీరు కూడా ఒకసారి ఎలా ట్రై చేస్తారో నా కమెంట్లో తెలియచేయండి. అండ్ తర్వాత నేను వచ్చేసి వెజ్లో బికనీర్ వాలా నుంచి and rice and papad and some paneer curry order పెట్టానండి. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది నాకు కాంబోలాగా ఇచ్చేసారు. చాలా అయితే చాలా నచ్చింది. సో మీరు కూడా బికనీర్ వాలాలో మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉంటే ఎలా ఉందో నాకు కమెంట్లో తెలియచేయండి. ఆ ఫుడ్ని చూడండి ఎంత టేస్టీగా ఉంది కదా. బికనీర్ వాలా ప్యూర్ వెజ్ restaurant కాబట్టి సో ప్రతి ఒక్కరు మ్యాక్స్ ట్రై చేసి ఉంటారు. జస్ట్ నాకు కమెంట్ చేయండి. అండ్ దాని తర్వాత నేను వచ్చేసి పూరి తిన్నాను. నార్మల్గా మనం ఇంట్లో పూరి అనేది చాలా చిన్నగా చేసుకుంటాం కదా, బట్ ఇక్కడైతే ఇంత పెద్దగా చేశారు. అంటే చపాతీ ఎంత పెద్దగా అయితే ఉంటుందో పూరి అంత పెద్దగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. అండ్ ఆల్సో ఆయిల్ కూడా అంటలేదు. నేను ఇలా జస్ట్ ఆయిల్ని కూడా టచ్ చేసి చూసాను, చేతికైతే ఆయిలే లేదు. సో మీరు ఇలాంటి పూరి కనుక ట్రై చేసి ఉంటే నాకు తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. అండ్ నేను కూడా విజిట్ చేస్తాను ఎక్కడ మీరు టేస్ట్ చేశారో అలాంటి పూరిని. నాకైతే puri one of my favourite tiffin కాబట్టి సో మొత్తం కూడా తినేసాను పూరిని. చాలా అయితే చాలా నచ్చింది, ఆయిల్ కూడా అంటుకోలేదు. ఫైనల్లీ దీన్ని నేను ఈరోజు కాఫీతో ఎండ్ చేస్తున్నాను, అది కూడా కోయంబత్తూర్ ఫిల్టర్ కాఫీ. సో మీరు కూడా Coimbatore filter coffee or coffee lovers ఎవరైనా ఉంటే జస్ట్ నాకు కమెంట్లో తెలియచేయండి.